ఓం శ్రీ సద్గురు దేవాయ నమః. తత్వసారంలో స్వామి సాధకుడికి ఎలా జీవించాలి అన్నదాన్ని తెలియచెప్తున్నారు. సాధనంబులు చేయవలెనన్నా అనుభూతి అంతయు సాధనంబు చే గట్టిబడునన్నా, నియమపూర్వక నిష్ట చేతను మురికినంతా తొలగద్రోసి నిర్మలంబగు మానసంబున దేవదేవుని గాంచుచుండుము, తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజము తెలి కనుగొని లాభముందన్నా. ఓ సాధకుడా, భగవద్భక్తుడా, మానవుడా, ఇదిగో ఇంతవరకు గురుదేవులు చెప్తూ వస్తున్నారు కదా, కాబట్టి నువ్వు సాధన చెయ్యాలి. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నారు కదూ. ఎప్పుడైతే నువ్వు గురువు చెప్పినట్లుగా గురు మంత్రాన్ని మననం చేస్తూ, మంత్ర జపం చేస్తూ, గురువు బోధించిన మార్గంలో గనుక మనం నడుస్తూ జీవితాన్ని గడుపుకోవడమే సాధన చేయడం అంటే. ఇలా సాధనం చేస్తూ ఉంటే దైవ అనుభవం అంతా సాధనం చేత గట్టిపడిపోతుంది. ఇక కాసేపు ఏదో జపమో ధ్యానమో చేసి మళ్ళీ దాన్ని వదిలేసి మళ్ళీ లోక విషయాల్లో దొర్లేటువంటి అగత్యం మనకు ఉండదు. సాధకులందరూ కూడా ఏదో చెప్పారు, గంటసేపు సాధన చేసాము, స్తోత్రం చేసాం, ఏదో పారాయణ చేసాము అనుకుంటాం. అది చేసి అది మానేసినప్పటి నుంచి మళ్ళీ లోక చింతన మామూలుగా జరిగిపోతూ ఉంటుంది. దానివల్ల రాగద్వేషాలు మళ్ళీ మునిగిపోతూ ఉంటాం, దేహాత్మ భ్రమలో పడిపోతూ ఉంటాం. అలా కాకుండా నియమపూర్వకంగా మనం సాధన చేస్తూ పోతే అనుభూతి అంతా, ఆ సాధన కాలంలో కలిగిన అనుభూతి అంతా గట్టిపడిపోయి నిన్ను జారనివ్వదు. అందుచేత నువ్వు నియమపూర్వకమైన నిష్ఠ చేతను నీ జన్మ జన్మల మాలిన్యమంతా నీ అంతఃకరణలో నిండిపోయి ఉంది. ఈ నిష్ఠ చేత ఆ మురికి అంతా తొలగించబడుతుంది. అప్పుడు నీ మనసు నిర్మలమైపోతుంది. అంతఃకరణ, ఆ నిర్మలమైపోయిన అంతఃకరణలో ఆ పరమాత్మ యొక్క దివ్య ప్రకాశాన్ని, శాంతిని నువ్వు చక్కగా దర్శిస్తూ ఉండగలుగుతావు. ఆ దివ్యానందంలో మునిగి ఉండగలుగుతావు. కాబట్టి సాధనాలు చెయ్యవలసిందే, సాధన చెయ్యవలసిందే. సాధన చేసిన వాడే సాధ్య వస్తువుని అవలీలగా పొందగలుగుతాడు. ఆ సాధన చేస్తూ చేస్తూ ఉండగానే మనకి కలిగిన దైవ అనుభూతి మనకి స్థిరంగా గట్టిపడాలి. మనకేమో గట్టిపడదు, కాసేపు చేసడం పని అయిపోయింది అనుకోవడం, మళ్ళీ మిగతా జీవితం అంతా లోక వ్యవహారాలు, దేహ వ్యవహారాలు చక్కబెట్టుకోవడమే పనిగా ఉన్నాం మనం. కానీ ఆ ఒక గంటో అరగంటో చేసిన సాధన మళ్ళీ జారిపోయి ఈ దేహ ఆత్మభావనతో లోకభావనతో కలిసిపోయి మాలిన్యంలో మరి బురదలో పోసిన పన్నీర్లాగా అయిపోతుంది. అందుచేత మాటి మాటికి సాధన చేస్తూ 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 ఉంటే నీకు భగవద్ అనుభూతి గట్టి పడిపోతుంది. ఇటు జారి పడిపోయేటువంటి దుర్గతి ఉండదు. అట్టి స్థిరత్వం వచ్చే వరకు నియమపూర్వక నిష్టతోటి నీలో జన్మలుగా పేరుకుపోయిన అంతఃకరణలోని అహంకార మమకారాల మాలిన్యమంతా తొలగే వరకు భగవద్భావనను వదిలిపెట్టకుండా ఉండు. అప్పుడు మనసు పవిత్రమవుతుంది. అటువంటి మనసులో ఆ పరమాత్మ స్వరూపం నీకు అనుభవానికి వస్తుంది అంటూ సాధన చేసే పద్ధతి, ఆ సాధన వల్ల మనకు కలిగే ప్రయోజనాన్ని చక్కగా తెలియచేస్తూ భగవంతుని మీద మనకి ప్రీతి కలిగేలాగున తెలియచేసినటువంటి ఈ తత్వసారమనే ఈ పద్యంలోని అర్థాన్ని మనం బాగా అవగతం చేసుకుని సద్గురుదేవులకి కృప, ఆయన యొక్క కృపకి సదా సదా శరణు పొంది ఉందుముగాక. హరి ఓం నమః.